మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఆగక మానక కొనసాగిస్తూ నాకు కృపనుగ్రహిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నా. ప్రియమైన దైవ జనాంగమా, మనము ప్రస్తుతము లెంట్లోని 11వ రోజుకు వచ్చి ఉన్నాం. ఈ శ్రమకాల మండలోపదేశములో మరి సహకరిస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రండి దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 17, 18 వచనాలు. బాప్తిస్మిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి పత్రికను రాస్తూ వాక్చాతుర్యమును బట్టో లేదంటే బాప్తీసాల కోసమో మత మార్పిడిల కోసమో నేను దేవుని సువార్తను ప్రకటించట్లేదు. నేను ప్రకటించే సువార్త సిలువకు ఉపయోగపడుతుంది. సిలువను నమ్ముకున్న వారికి అది ఉపయోగపడుతుంది. తెలియని వారికి అది వెరితనముగా అనిపించవచ్చేమో కానీ సిలువను గూర్చిన వార్త అదొక శుభవార్త. ఈ దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, అసలు సిలువ వ్యర్థమైపోతున్న నేటి దినాల్లో సిలువను గూర్చిన వార్త అంత ఎందుకు శక్తివంతంగా పనిచేస్తుంది? సిలువను గూర్చిన వార్త ఎందుకు అంత రమ్యముగా అనేకులకు క్రీస్తును ప్రకటిస్తుంది? సిలువను ప్రకటించవలసిన నేటి దినాల్లో సువార్త ద్వారా ప్రకటించబడే ప్రతిదీ కూడా ఎందుకు అంత హైలైట్ అవుతుంది అని మనం ఆలోచన చేస్తే, అసలు సువార్త అంటే ఏమిటి, దేనిని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందించాడో కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:3, నాకీయబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనం ప్రకారం క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనం ప్రకారం మూడో దినమున లేపబడెను. సిలువ హైలైట్ అవ్వడానికి, సువార్త ఎంత విస్తారముగా ప్రకటించబడుతున్నప్పుడు అనేకులు క్రీస్తు దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మనకిచ్చిన లేఖనాలు మూడే మూడు. ఒకటి, ఆయన సిలువలో చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున పునరుద్ధానం లేపబడ్డాడు. ఈ మూడు దేవుని యొక్క లేఖనాలు అయి ఉన్నాయి. ఈ మూడే సువార్త అయి ఉన్నాయి. దైవజనులు ఏ సువార్త ప్రకటించినా సిలువ మరణ పునరుద్ధానమును గురించిన వార్త ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు లేని సబ్జెక్ట్, ఈ మూడు లేని ఉపదేశం, ఈ మూడు లేని సువార్త అసలు సువార్తే కాదు. క్రీస్తు సిలువ లేకుండా, క్రీస్తు మరణం లేకుండా, క్రీస్తు పునరుద్ధానం లేకుండా కనీసం ఈ మూడిట్లో ఒకటైనా ఉండాలి. అలా వాక్యమును క్రీస్తు సిలువ దగ్గరికి తీసుకురాకుండా ముగించిన సేవకుడైనా, సమాధి దగ్గరికి తీసుకురాకుండా ముగించిన సేవకుడైనా, పునరుద్ధానమును ప్రకటించిన సేవకుడైనా ప్రకటించిన ఏ వార్త అయినది సువార్త కాదు అని ఖచ్చితంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు భక్తుడికి అనేకులను రక్షించాలి అనుకున్నప్పుడు ఆయన వాడిన ఒక అనుభవం ఏంటి అంటే సిలువ. సిలువ చెంతకు తీసుకువచ్చి సిలువ వాక్యను తెలియజేసి సిలువను గూర్చిన ప్రకటించిన ఆ సువార్త అనేకులకు ఆశీర్వాదకరంగా మారిందని తన లేఖనాల్లో రాస్తున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుతము సిలువ ధ్యానములు జరుగుతున్న కాలంలోనికి వచ్చాం. ఈ 40 దినములు ఎటు చూచిన సిలువ దగ్గర పశ్చాత్తాపము, సిలువ దగ్గర పునరుద్ధానము, సిలువ దగ్గర మీ పాపములకు సమాధి వంటి వాక్యాలను ఎక్కువగా పశ్చాత్తాపముతో కూడిన అనుభవాలతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. సువార్త ప్రకటించడం వలన జరిగిన కొన్ని విషయాలు మీ హృదయంలోనికి, మీ యొక్క తలంపులోనికి తీసుకొచ్చి నేను వాక్యాన్ని ముగిస్తాను. అపోస్తుల కార్యం 2వ అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు మేడగదులోనికి దిగి వచ్చిన అనుభవాలు మనకందరికీ తెలుసు. అయితే అనేకులు వీళ్ళు త్రాగిరేమో, అందుకనే అన్య భాషలు మాట్లాడుతున్నారు అని చెప్పి వారిలో వాళ్ళు కల్లోల పడుతున్న సమయంలో పేతురు నిలబడి యేసును సిలువను గురించి ప్రకటించాడు, పునరుద్ధానమును గురించి ప్రకటించాడు, సమాధుల గురించి ప్రకటించాడు. బైబిల్ తెలియజేస్తుంది, ఎప్పుడైతే ఈ మూడు విషయాలు జరిగినాయో, సిలువ మరణ పునరుద్ధానమును గురించిన ప్రకటించిన పేతురు గారితో అక్కడున్న జనులు ఏమంటున్నారో చూడండి. అపోస్తుల కార్యగ్రంథములు 2వ అధ్యాయము 37వ వచనం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు గారు ప్రకటించిన సువార్త, శిలువ మరణ పునరుద్ధానం గూర్చిన వార్త అనేక హృదయాల్లో కార్యము చేసింది. హృదయాలు నొచ్చుకున్నాయి. హృదయంలోని గుచ్చుకొని దేవుని యొక్క పశ్చాత్తాపము వారిలోనికి వచ్చి మేమేమి చేయాలన్నప్పుడు ఈ మూర్ఖతరం వారికి వేరై మీరు మారు మనసు పొంది బాప్తీసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మనే వరమును మీరు పొందుకుంటారని పేతురు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. కన్నీటి దారలకు మించిన మరొక పరిశుద్ధత మరొకటి లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్తను ప్రకటించినప్పుడు మీరు సిలువను కానీ, మరణమును కానీ, పునరుద్ధానమును కానీ విన్న బోధలై ఉండాలి, ప్రకటించవలసిన బోధలై ఉండవలసిన వారమై ఉన్నాం గనక ఇదిగో పౌలు భక్తుడు సిలువను గూర్చిన ప్రకటించిన మాట నేను ప్రకటిస్తాను అని ఎందుకంటున్నాడు అంటే, సిలువ వార్త హృదయ కార్యములను జరిగించు వార్త, హృదయమును పశ్చాత్తాపమునకు తీసుకుని వార్త, హృదయ కాఠిన్యములను కలిగించు వార్త. కాబట్టి మనుషుల హృదయ కార్యాలు జరగాలి అంటే సిలువను చూడాలి, సిలువను ధ్యానించాలి, సిలువను స్మరించాలి. అప్పుడే మన జీవితంలో మన లోపములో, మన శాపములు, మన యొక్క అంతరంగపు కాఠిన్యమును కూడా మనం తొలగించుకునే వారమై ఉంటాం. కాబట్టి సిలువను గూర్చిన వార్త ప్రకటించబడినప్పుడు హృదయ కార్యములు జరుగుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనము. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా మేము మిమ్మును కంటిమి గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఆత్మలను కంటాము. దేవుని వాక్యము అనేకులను నూతన వ్యక్తులుగాను, నూతన బ్రతుకులను, క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అన్నట్లుగా మనిషి యొక్క రోత జీవితాన్ని కడిగి పరిశుద్ధపరిచి ఒక వ్యక్తిని కంటే కలిగిన ఆ నూతన స్వభావం ఎలా ఉంటుంది చూడు. చిన్న పిల్లవాడి మనసు ఎలా ఉంటుంది? స్వచ్ఛమైన మనస్సు. పాపాత్ముడికి ప్రకటించబడిన సువార్త స్వచ్ఛమైన మనసు. ఒక బిడ్డ కంటే ఏ విధమైన స్వాభావిక లక్షణాలు కలిగి ఉంటాడు. దేవుని సువార్తను అనగా శిలువ మరణ పునరుద్ధానమును గూర్చిన వార్త ఒక వ్యక్తిని కనేటట్లుగా మారుస్తుంది. అదే యాకోబు పత్రికలో కూడా మొదటి అధ్యాయంలో మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమఫలముగా ఉండినట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పం ప్రకారం కనెను. కాబట్టి దేవుని వాక్యము ప్రకటించబడడం ద్వారా ఒక నూతనమైన ఆత్మలను కనే అనుభవంలోనికి, ప్రసవ వేదనతో కూడిన అనుభవాల్లోనికి వస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యం ప్రకటించడం వల్ల హృదయం కార్యము జరుగుతుంది. వాక్యం ప్రకటించడం వల్ల మనస్సు యొక్క నూతనపరచబడడం అనగా కనడము, ఆత్మలను కనడములోను అనుభవంలోనికి రావడానికి జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డారా, మూడోది అపోస్తుల కార్యగ్రంథములు 8వ అధ్యాయంలో మనకందరికి తెలుసు, నశింపుకుడికి దేవుని సువార్త ప్రకటించిన ఫిలిప్పు ఎప్పుడైతే సువార్తను ప్రకటించాడో, ఆ యెషయా భక్తుడు చెప్పిన ప్రభువైన యేసు క్రీస్తు గురించని, ఆయన సిలువ గురించని, ఆయన మరణమును గురించని సువార్త ప్రకటించినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 32వ వచనము, అపోస్తల కార్యం 8:32, అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడి బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగా ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయన న్యాయ విమర్శన దొరకకపోయెను. ఆయన సంతానము ఎవరు వివరింతురు? ఆయన జీవం భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నశింపుడు ప్రవక్త ఎవని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడని, తన గూర్చా వేరొకని గూర్చా, దయచేసి నాకు తెలపమని ఫిలిప్పు అడిగెను. అప్పుడు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతను యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళుతుండగా నీళ్లున్న ఒక చోటుకు వచ్చినప్పుడు నశింపుకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మిచ్చుటకు ఆటంకమేమని అడిగాను. సువార్తను ప్రకటిస్తే, సిలువను ప్రకటిస్తే ఖచ్చితంగా ఒక వ్యక్తి బాప్తీసం వైపుకు, మారు మనసు వైపుకు, పశ్చాత్తాపం వైపుకు, రక్షణ వైపుకు అడుగులు వేస్తాడు. ఒక వ్యక్తిని రక్షించాలనుకుంటున్నావా? ఒక వ్యక్తిని పాపంలో నుండి పరిశుద్ధతలోనికి తీసుకురావాలనుకుంటున్నావా? క్రీస్తు రాజ్యానికి అప్పగించాలనుకుంటున్నావా? సిలువను గూర్చిన వార్త మనుషులను రక్షణలోనికి నడిపిస్తుంది, బాప్తీసంలోనికి నడిపిస్తుంది, బాప్తీస అనుభవాలకు నడిపిస్తుంది. నశింపకుడు క్రీస్తు సిలువను గురించిన ప్రకటించగానే, అయ్యో నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమి, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇమ్మని చెప్పి ప్రయాసపడుతున్నట్లుగా, పశ్చాత్తాపడుతున్నట్లుగా, నాకు నీ బాప్తీసం ఇవ్వు అని చెప్పినట్లు, రక్షణ పొందిన తర్వాత అతడు నోటి నిండా ఆనందంతో, హృదయంతో నిండిన ఆనందంతో తిరిగి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. సిలువ దేవుని హృదయ కార్యము చేస్తుంది. సిలువ మనసును నూతనపరుస్తుంది, అనగా ఒక ఆత్మను కనేటట్లుగా చేస్తుంది. సిలువ బాప్తిస్ము అనుభవాల్లోకి నడిపిస్తుంది. ఇంకా మనం చదువుకుంటే అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 21వ వచనం మనం చదువుకుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రాకును, ఇకోనియాకును, అంతియోకును తిరిగి వచ్చారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారి మీద రాళ్ళు వేసి చంపుదామనుకున్న ఆ ప్రాంతమునకు బర్నబా పౌలు గారు వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా శిష్యులుగా మార్చబడ్డారు. సువార్త అనేకులను శిష్యులుగా మారుస్తుంది. అలాగే అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 15వ వచనంలో, అయ్యలారా మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమియు, సముద్రములు వాటిలో ఉండు సమస్తం సృజించు జీవము గల దేవుని వైపు తిరుగుడని మీకు సువార్త ప్రకటించుచున్నాను అంటాడు. అనగా దేవుని వైపు తిప్పడానికి, దేవుడు అంటే ఏంటో తెలియజేయడానికి క్రీస్తు యొక్క సిలువను, క్రీస్తు యొక్క మరణమును, క్రీస్తు యొక్క పునరుద్ధానమును ప్రకటించగలిగినప్పుడే నిజమైన దేవుడు ఎవరో, దేవుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో, దేవుడంటే ఎవరో మనుషులకు తెలియాలి అన్నా, మనుషులకు ప్రకటించబడాలి అన్నా సువార్త ఒకటే. మనుషులు దేవుడు అంటే ఏంటో చేపిస్తుంది, మనుషులను దేవుని వైపు తిప్పుతుంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, సిలువ లేకుండా, మరణం లేకుండా, పునరుద్ధానం లేకుండా మనం ఎన్ని సువార్తలు ప్రకటించినా ఒక వ్యక్తిని మారు మనసులోని తీసుకురాలేము, పశ్చాత్తాపంలో తీసుకురాము, హృదయ కాఠిన్యాన్ని వదిలించలేము, శిష్యులుగా మార్చలేమనే విషయాన్ని గుర్తిరిగి నేడెలును సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెరితనమే, కానీ రక్షించబడుతున్న వారికి అది గొప్ప శక్తి. సిలువలో ఉన్న శక్తి, సమాధిలో ఉన్న శక్తి, పునరుద్ధానపు శక్తి మనమందరం పొందుకునేలాగున ఈ శ్రమకాల మండల ప్రదేశంలో 11వ రోజు ఆయన కృపా సన్నిధి సహవాసము సువార్త వలె మనకు ప్రకటించబడుతుండగా ఆ సువార్త నమ్మి విశ్వసించి ఆ సువార్తను హృదయంలో నింపుకుని ముందుకు సాగిపోయే కృప సిలువనాథుడైన ప్రభు మన కొరకు అందించిన ఈ సువార్తను చేత పట్టుకుని ముందుకు సాగిపోదాం. అట్టి కృప ఆశీర్వాదములు దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం సిలువను గూర్చిన వార్త ఎంతమంది జీవితంలో కార్యము చేస్తూ, బ్రతుకులను మారుస్తూ, రక్షణలోనికి నడిపిస్తూ, శిష్యులుగా మారు చేస్తూ ప్రభువా నీ రాజ్యాన్ని కడుతున్నారు. మేము కూడా అలాగే సువార్తను నమ్మి విశ్వసించి సిలువను ధ్యానిస్తూ, సిలువ స్మరణ చేస్తూ పునరుద్ధానంలో సిద్ధపాటు కలిగి ఉంటుండగా మాకును అటు కృపను గ్రహించమని ఈ రోజు నాయన 10th class పరీక్షలు రాస్తున్న బిడ్డలకు నీ కృపను గ్రహించండి. వారి చదువు ప్రతి సబ్జెక్టు సులువుగా ప్రశ్నాపత్రం వచ్చినట్లు సహాయం చేయండి. అన్ని విషయాలు విజయము దయచేయండి. ఇది మొదలుకొన్న బిడ్డలకు కృపను గ్రహించండి. హాఫ్ డే జరుగుతున్న బిడ్డలకు ఎండ తగలకుండా, బలహీనత లేకుండా సహాయం చేయండి. అలాగే పరిపాటిలో ఉన్న బిడ్డలను దీవించండి. ఈ 11వ రోజు ఉపవాస దీక్షలో ఉన్న బిడ్డలకు నీ శక్తినివ్వండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి మన అనుదిన మన్నాకు ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు మీ దాసుని నన్ను కూడా వాడుకోమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం 10th class రాస్తున్న బిడ్డలకును, చదువుకుంటున్న బిడ్డలకును, పనిపాటులో ఉన్న వారికి ఆయన కృప అనుగ్రహించబడును గాక. ఆమేన్. అందరికీ మరనాత. God bless you. All the best for the exams.